నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసెఫ్. దక్షిణ భారతదేశంలో ఎండలు ఠారెత్తిస్తున్నాయి. ఇంకా మార్చి నెల పూర్తి స్థాయిలో కూడా స్టార్ట్ కాలేదు, అప్పుడే ఎండలు వామ్మో అనిపించేస్తున్నాయి. సో ఇళ్లలోంచి రావాలంటే ప్రజలు అప్పుడే భయ భయపడడం స్టార్ట్ చేశారు. మార్చిలోనే ఇలా ఉంటే ఏప్రిల్, మే, జూన్ నెల సగం వరకు పరిస్థితి ఏంటా అని ఆందోళనలో ఉన్నారు దక్షిణ భారతదేశ ప్రజలందరూ కూడా. అయితే నిపుణులు కూడా కొన్ని హెచ్చరికలు జారీ చేసేసారు ఆల్రెడీ. ఈసారి ఎండలు విపరీతంగా ఉండబోతున్నాయి, దయచేసి తగిన జాగ్రత్తలు తీసుకోండి, బయట ఎక్కువగా ఎండలో తిరగద్దు అని ఏదైతే ఎండాకాలంలో మనం తీసుకునే ప్రికాషన్స్ ఏవైతే ఉంటాయో అవి పక్కాగా పాటించమని అటు వైద్యులు ఇటు నిపుణులు తెలియజేస్తున్నారు. ఈడ వరకు ఓకే. ఇప్పుడు ఎండల గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, ఎండాకాలం కదా, కామన్గా ఎండల గురించి మాట్లాడుతుంటారులే అని మీరు అనుకోవచ్చు. అక్కడే మీరు తప్పులో కాలేశారు. అసలు విషయం ఏంటంటే, మనం ఎండలకి ఇక్కడ చచ్చిపోతుంటే, I mean బా ఏంద్రా దేవుడు ఎంత ఎండలు అనుకుంటుంటే, మరొక వైపు ఉత్తర భారతదేశంలో మంచు ప్రజల జనజీవనాన్ని అస్తవ్యస్తం చేసేస్తుంది. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది పక్కా నిజమండి. Jammu Kashmir, లడఖ్, కాశ్మీర్లో ఇవన్నీ కూడా ఆఖరికి ఎలా అయిపోయిందంటే విపరీతమైన హిమపాతం, అంటే మంచు కురవడం వల్ల శ్రీనగర్ లడాక్ రోడ్డు కూడా మూసేశారు. అంటే అంత విపరీతమైన మంచు అక్కడ కురుస్తుంది. ఆ మంచు ఏదో కాస్త ఇక్కడ కూడా కురిస్తే బాగుండు అనిపిస్తుంటుంది కదా మనకు. మరోవైపు ఈరోజు ఇంకొక దారుణమైన ఘటన జరిగింది. badrinadh చమోలి మధ్యలో విప కొండ చర్యలు, ఆ మంచు దాటికి కొండ చర్యలు విరిగిపడడం వల్ల రోడ్డు నిర్మాణ పనులు ఉన్నటువంటి నలభై ఏడు మంది కార్మికులు ఆ మంచు హిమపాతంలో చిక్కుకుపోయారు. అయితే స్థానికంగా ఉన్నటువంటి ఒక రెస్క్యూ టీం అష్ట కష్టాలు పడి దాదాపు ఒక పది మందిని ఆ మంచులోంచి బయటకు అయితే తీయగలిగారు సురక్షితంగా. మిగతా వాళ్ళ ఆచూకీ తెలియట్లేదు. సో చూడండి ఎంత డిఫరెన్స్. మనం ఒక పక్క ఎండలకి చెమటకి మనం ఇక్కడ అల్లాడిపోతుంటే, అటు ఉత్తర భారతదేశంలో విపరీతమైన మంచు, ఇంకా కూడా మంచు కురుస్తుంది. మనం ఆల్రెడీ ఏసీలు వాడకం స్టార్ట్ అయిపోయింది, బయటికి రాలేకపోతున్నాం. ఉదయం పదకొండు దాటితే అబ్బా ఎండ అనిపిస్తుంది. ఆల్రెడీ మనం జ్యూసులు, కూల్ డ్రింక్స్, మజ్జిగ వైపు చూస్తుంటే అక్కడ వేడి కోసం చూస్తున్నారు. సో విపరీతమైన హిమపాతం కురుస్తుంది. ఈరోజు మనకు అందిన తాజా సమాచారం ప్రకారం శ్రీనగర్ లడాక్ హైవే కూడా మూసేశారు విపరీతమైన మంచు వల్ల. కొంతమంది ప్రయాణికులకి హెచ్చరికలు జారీ చేశారు ఆ రోడ్లో ట్రావెల్ చేయవద్దని. అనుకోకుండా ఈ సంఘటన కూడా జరిగింది. badrinadh చమోలి మధ్య ఉన్నటువంటి ఆ హిమ మంచు కొండలు పడిపోవడం వల్ల దాంట్లో నలభై ఏడు మంది కూరుకుపోయారు. పది మందిని అయితే దేవుడి దయవల్ల సురక్షితంగా బయటికి తేయగలిగారు. మిగతా వాళ్ళ కోసం రెస్క్యూ ఆపరేషన్ జరుగుతుంది. మరి మంచు అంటే ఎలా ఉంటుందో మనకు తెలుసు. ఒకసారి మన పైన పడిందంటే ఊపిరి కూడా ఆడదు. ఆ చలికి మనకు మొత్తం బ్లడ్తో పాటు గడ్డ కట్టేస్తుంటుంది. మరి ఈ మంచులో వాళ్ళ పరిస్థితి ఏంటనేది అందరిలోనూ వ్యక్తం ఆందోళన వ్యక్తమవుతుంది. మరి చూడాలి, వాళ్ళు క్షేమంగా బయటికి రావాలనే మనం కూడా కోరుకుందాం.